జగ్గంపేటలో అనూహ్యంగా మారిన రాజకీయ పరిణామాలు. ప్రస్తుతం జగ్గంపేట సిట్టింగ్ ఎమ్మెల్యే జ్యోతుల చంటిబాబుకి సీట్ లేదని మాజీ మంత్రి తోట నరసింహంను తెరపైకి తీసుకుని రావడమే కాకుండా ఇటీవల ఆయనకు ఇన్ఛార్జ్ కూడా ప్రకటించడంతో ఇక జ్యోతుల చంటిబాబు తోట నరసింహానికి సహకరిస్తారా లేదా అన్న సస్పెన్స్ నెలకొంది. అయితే ఆయన స్పందన తెలియజేయకపోయినా పార్టీ మారడం ఖాయమంటూ సోషల్ మీడియాలో పలు పుకార్లు షికార్లు కొడుతున్న సంగతి తెలిసిందే. నిన్నటి రోజు వరకు కొన్ని సామాజిక మాధ్యమాల్లో ఆయన జనసేనలో చేరుతున్నారని వార్తలు వినిపించగా, మరికొన్ని సామాజిక మాధ్యమాల్లో తెలుగుదేశం పార్టీలో జాయిన్ కానున్నట్లు వార్తలు వచ్చాయి. అయితే ఈరోజు మరికొంత ముందుకు వెళ్ళి జాయినింగ్ డేట్ని కూడా కన్ఫర్మ్ చేసినట్లు కొన్ని అధికారిక న్యూస్ ఛానల్స్లో సైతం ప్రచారం కావడంపై సర్వత్రా ఉత్కంఠ చెలరేగుతుంది. అయితే అధికార వార్త ఇంకా రావాల్సి ఉంది. ఏది ఏమైనా జగ్గంపేటలో రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేసిన మూడు పార్టీల నేతలు ఒకే ప్లాట్ఫామ్ మీదకు రావడంతో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలపై సర్వత్రా ఆసక్తి నెలకొంది అని మాత్రం చెప్పవచ్చు.